నా పేరు మాధవి మోహన్. మేము హ్యాపీ గార్డెనర్స్ అడ్మిన్స్ అందరం ఇక్కడ మీ అందరినీ కలవడానికి విశాఖపట్నంలో గార్డెన్ మీట్ జరిగింది. ఇక్కడ ఆదిలక్ష్మి గారు ఆప్యాయంగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. ఆమె తోట ఇంకా మిమ్మల్ని అందరినీ కూడా కలుద్దామని ఈవేళ సాయంత్రం ఇలా సమావేశం అయ్యాము. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎక్కడో ఎవరో ఉన్నారు, వాళ్ళు ఎవరో మనకి హెల్ప్ చేస్తారు, మనం చేద్దామన్నట్టుగా కాకుండా ఆవిడ ముందు అడుగు వేసి మిమ్మల్ని అందరూ మీరందరూ ఇలా ఇక్కడ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మీ ఇన్ఫర్మేషన్ షేరింగ్ కానీ మొక్కలు విత్తనాలు పంచుకోవడం కానీ ఇలా చేయడం చాలా బాగుంది. ఈ విధంగా మంచి ఒక గ్యాదరింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఒక పాజిటివిటీ, పచ్చదనం పెంచుకోవడం గురించి మాట్లాడుకోవడం మంచి పరిణామంగా నాకు అనిపించింది. అయితే మేము హ్యాపీ గార్డెనర్స్ మాది గ్రూప్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అయిందండి. ఈయన అప్పారావు సార్ మా చీఫ్ అడ్మిన్. ఈయన గురించి ప్రత్యేకత ఏంటంటే విత్తనాలు ఎక్కడెక్కడి నుంచో సేకరించడం, అందరికీ చిన్న చిన్న ఊళ్ళకు కూడా చేరాలి అన్న ఒక మంచి దృక్పథంతో, మంచి ఉద్దేశంతో ఆయన సొంత ఖర్చులతో, ఆయన రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ అయినా ఆయన సొంత ఖర్చులతో రిజిస్టర్ పోస్ట్ ద్వారా వాళ్ళందరికీ పంపిస్తారు స్వచ్ఛందంగా అన్నమాట. అది చాలా గొప్ప విషయము, ఎవరు చేయలేని విషయము. అంత ఓపికగా చేస్తారు ఆయన. ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్తో ఆయన సీడ్స్ పంపించడం జరుగుతుంది. ఇలా మీ ఇప్పుడు మీరు విజయనగరం గ్రూప్ ఇలా ఫామ్ అయింది, ఇలా ఆదిలక్ష్మి గారు మాట చెప్పి మాకు ఈ విత్తనాలు దొరకట్లేదు అంటే ఆయన పంపిస్తారు. ఇలా మేము సర్వీస్ చేస్తూ ఉంటాము. మావి 4 గ్రూపులు ఉన్నాయి. హైదరాబాద్లో ఉంటాం మేమంతా. Happy gardeners 1, 2, 3, 4. మీ గ్రూప్లో కూడా ఒక 10 మంది మా హ్యాపీ గార్డెనర్స్లో ఉన్నారు. అయితే ఇంకా 3, 4లో ఈ ఆంధ్ర ఇటు సైడ్ వాళ్ళందరూ 3, 4 గ్రూప్లలో ఉంటారు. మేము కూడా అక్కడ అలా ఇలా సమావేశం అవుతూ ఉంటాము, హ్యాపీ గార్డెనర్స్ మీట్స్ చేసుకుంటూ ఉంటాము. అందరం కలిసి మొక్కలు పంచుకుంటాము, విత్తనాలు పంచుకుంటాము. ఇంకా చిన్నపిల్లలు అయిపోయి అన్ని ఇంక ఇది లేదు అది ఎక్కువ, ఇదంటే దీనికి ఇట్లా చీడపీడలు వచ్చి ఏం చేయాలి, ఎలా చేయాలి, వాటి గురించి చర్చించడాలే కాకుండా ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ హరిత విజయనగరం ఆత్మీయ సమ్మేళనం ఈ గ్రూప్ కూడా ఫామ్ అయ్యి 3 years అయింది. అదొక శుభ విశేషం అన్నమాట. మీ అందరినీ ఈ గ్రూప్ ని మనందరినీ కలవడం ఈ సాయంత్రం చాలా హ్యాపీగా ఉంది. మా అడ్మిన్ శిరీష గారు మాట్లాడతారు.
హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు దుర్గా శిరీష అండి. హ్యాపీ గార్డెన్స్ టీమ్ నుండి ఒక అడ్మిన్ అనమాట. నేను కూడా నా దగ్గర అరౌండ్ 100 వెరైటీస్ ఆఫ్ మందారాలు ఉన్నాయండి. మందారాల్లో 100 రకాలు ఉన్నాయి నా దగ్గర. అఫ్కోర్స్ అంటే అదొక ఇన్స్పిరేషన్ లాగా తీసుకుంటున్నాను. అందరూ పాజిటివ్గా అంటే నాకు ఇంకా పెంచడానికి అందరూ నాకు చాలా చాలా సహకరిస్తున్నారు. ఈ హ్యాపీ గార్డెన్స్ గ్రూప్లో మేమందరం ఒక ఫామ్ అయ్యాక అంటే మొక్కలు పంచడం పెంచడంలో చాలా హ్యాపీనెస్ ఉందని మేము పచ్చదనాన్ని పెంచడంలోనే ఎక్కువగా మేము అందరం కృషి చేస్తుంటాం. అడ్మిన్స్ అందరం కలిసి మా గ్రూప్ తరఫున చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క రోజు topic of the day already Adilakshmi గారు చాలా కవర్ చేశారు. So topic of the day, question of the day అంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కొన్ని రకాల యాక్టివిటీస్ ఉన్నాయి మా దాంట్లో. లెర్నింగ్ అంటే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎలా స్టార్ట్ చేయాలి, ఒక మొక్కను ఎలా పెంచుకోవాలి, ఒక విత్తనం నుండి మొక్క ఎలా వస్తుంది, మొక్క నుండి పూత దశకు ఎలా వస్తుంది, పూత దశ నుండి కాయ ఎలా అవుతుంది, అంటే పాలినేషన్ గురించి ఇట్లా మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఒక్కొక్క టాపిక్స్ మేము కవర్ చేస్తామండి. ఒక్కొక్క వారం ఒక్కొక్కరు అందరం కవర్ చేస్తాము. మా అడ్మిన్స్ టీంలో 9 మెంబర్స్ ఉన్నారు. అందరూ అన్ని రకాలుగా అన్ని వెరైటీస్తో గార్డెనింగ్ చేస్తున్నాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. హెచ్జి అడ్మిన్స్ టీమ్కి అంత స్పెషాలిటీ ఉంది. ఓకే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే హ్యాపీ గార్డెన్స్ గ్రూప్లో 10 మెంబర్స్ ఉన్నారన్నారు, వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది మా యాక్టివిటీస్ అన్నీ. సో మీకు ఏమన్నా డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే కనుక ఇప్పుడు మీరు అడగచ్చండి. ఓకేనా? Thank you అండి అందరూ.
మర్చిపోతాం. హరిత విజయనగరం సభ్యులందరికీ శుభ సాయంత్రం.
ఒక్క నిమిషం ఒకసారి మాట్లాడేది మాట్లాడండి.
చాలా సంతోషంగా ఉంది. వన్ వీక్ బ్యాక్ ఆదిలక్ష్మి గారు అసలు లాస్ట్ వీక్ వరకు 10 రోజుల ముందే మేము మీటింగ్ ఉండవలసింది, మేము వస్తున్నామని తెలిసి మనం అందరం కలిసి పెట్టుకుందాము, మనం అందరం ఒకటే అని పిలిచారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అంత దూరం నుంచి వచ్చాం కాబట్టి వైజాగ్ మీట్ అయింది నిన్న. ఇక్కడ కూడా మీ అందరినీ కలవడానికి వచ్చాం, చాలా సంతోషం. అయితే మా గ్రూప్ గురించి, గ్రూప్ యాక్టివిటీస్ గురించి చెప్పారు ఎవరు చెప్పారు. నేను పంపడం కాదు విత్తనాలు, మొత్తం దేశంలో మారుమూల గ్రామంలో గ్రామాలకి ఇట్లాంటి ఇండిపెండెంట్ గ్రూపులకి ఇలాంటివి 40-50 దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో. వాటికి మా హ్యాపీ గార్డెన్ గ్రూప్ ద్వారా ఎవరు ఏమడిగినా పంపుతాం. అది కాకుండా మేము కొన్ని రేర్ వెరైటీ బల్బ్స్ కానీ మొక్కలు కానీ, సపోజ్ మీకు వైట్ బంతిని ఈ మధ్య తెప్పించాము, అట్లనే ఏషియాటిక్ లిల్లీ కానీ, లేకపోతే మన చామంతి, గ్రీన్ చామంతి, ఇవి మా హైదరాబాద్ వాళ్ళకే
మైక్ కొద్దిగా ఇలా మీరు మాట్లాడండి సార్, నేను పట్టుకుంటాను.
పరిమితం కాకుండా మొత్తం దేశమంతా పంపడానికి ఎవరికైనా కావాలంటే ఇలా గ్రూపులు ఉంటే మాకు ఈజీ అవుతుంది.
పర్వాలేదు.
వాళ్ళు పెట్టుకుంటే మేము వాళ్ళ గ్రూప్ ఆర్డర్ మీకు ఆదిలక్ష్మి గారు మీ త్వరలో మీకు కూడా అందజేసే ఏర్పాటు చేస్తారు. నేను సంవత్సరం క్రితం మేము మా గ్రూప్ ద్వారా పంపించాము. తర్వాత ఈసారి కూడా హడావిడిగా ప్యాక్ చేసాం 15-16 రకాల విత్తనాలు. అంటే మేము పంపించే వాటిల్లో రెండు క్వాలిటీస్ ఏంటంటే మాకు హ్యాపీ గార్డెన్ గ్రూప్ ఒకటి ఏంటంటే క్వాలిటీ మేలు విత్తనాలు అంటే 100% జర్మినేషన్ ప్రతి వేషం వస్తుంది. తర్వాత మేము పంపించే వెరైటీలో 50% మీరు మార్కెట్లో కొనాలన్నా దొరకవు, అలాంటి రేర్ వెరైటీస్ కూడా పంపిస్తాం. అలాగే మేము మా గ్రూప్ తరఫున మీకు ఏం కావాలన్నా మేము సహాయం కాదు, ఆత్మీయతతో మీకు ఏం కావాలన్నా అందజేయడానికి ప్రిపేర్గా ఉన్నాం. ఇంకా కొంతమందిని మా గ్రూప్ అడ్మిన్ని ఇంట్రడ్యూస్ చేయలేదు.
మా very senior admin doctor Indira గారు, మీరు మా గ్రూప్లో ఉన్నప్పుడు చూస్తుంటారు, ఆల్ అనౌన్స్మెంట్స్ అన్ని మాకు వచ్చేవన్నీ ఆవిడే ప్రిపేర్ చేస్తారు.
ఇంగ్లీష్
అట్లానే ఒక మా అడ్మిన్, మేము 9 మంది నవరత్నాలలో ఒక మిస్సింగ్ వెంకటేశ్వరరావు గారు అని, మాకు పాపం ఒంట్లో బాధకి రాలేకపోయారు. సో ఆయన ట్రాన్స్లేట్ చేస్తారు. మీ గ్రూప్లో ఉన్న వాళ్ళు రోజు అనౌన్స్మెంట్లు, ట్రాన్స్లేషన్లు చేస్తుంటారు 10 మందికి.
శివరామ్ గారు, సాగరిక.
ఆ తర్వాత మన ఇక్కడ ఉన్న వాళ్ళు ఆవిడ అనితా దేశపాండే గారు గ్రూప్లో ఉన్న వాళ్ళు తెలుసు. రోజు ఈవినింగ్ మా group one of the activities కూడా చెప్పారు ఆవిడ. మ్యాక్సిమం లైక్స్ కానీ, టాపిక్ ఆఫ్ the day కానీ, తర్వాత ఏంటంటే
వాలా ప్రేమ.
వాల్ ఆఫ్ ఫేమ్ కానీ అవన్నీ వాళ్ళు కోఆర్డినేటెడ్గా చేసుకుంటారు. వాళ్ళు కనీసం 3-4 గంటలు స్పేర్ చేస్తారు మా గ్రూప్ యాక్టివిటీ కోసం. తర్వాత మీరు అందరూ విన్నారో లేదో, ఎవరైనా ఎవరు ఎంతమంది ఉన్నారు హ్యాపీ గార్డెన్ గ్రూప్? అంతే.
చేతులెత్తండి అమ్మా.
ఎప్పుడైనా వాయిస్ విన్నారు అక్కడ? వాయిస్ విన్నారని అడిగారు పేరు. మా సాగరిక గారు అండి, ఆవిడ వాయిస్ మెసేజ్ పెట్టి తర్వాత క్వశ్చన్ ఆఫ్ the day అని మా అడ్మిన్లు అందరూ కోఆర్డినేటెడ్గా, అంటే ఒకరు బిజీ ఉంటే ఇంకోళ్ళు, ఇంకోరు బిజీ ఉంటారు, అట్లా అందరూ ఒక యాజ్ ఎ టీమ్ వర్క్ కింద మనం మా గ్రూప్ని ముందుకు నడుపుతున్నారు. ఇంకోటి ఏంటంటే మా హ్యాపీ గార్డెన్ గ్రూప్కి ఎక్కడ బ్రాంచెస్ లేవండి. మాది ఆల్ ఓవర్.
సార్, జానీ గారు ఇక్కడ అటు ఉన్నారు, కెమెరా వెనక.
సారీ మర్చిపోయాను, మా ఇంకో ఆయన మా శివరామ్ గారు అని మా టెక్నికల్ ఎక్స్పర్ట్ అండి, సైబర్ ఎక్స్పర్ట్. ఆయన అన్ని మా గూగుల్ ఫామ్స్ అవన్నీ ప్రిపేర్ చేస్తారు. మా యొక్క జానీ గారు యంగెస్ట్ మ్యాన్, ఈయన గార్డెన్ మీట్స్ అరేంజ్ చేస్తారు, ప్లస్ ఆల్సో is a YouTuber అండి. ఓకే, this is the పరిచయం. ఇది మా కవరేజ్ రైట్. సరే, వేరియస్ యాక్టివిటీ మా గ్రూప్ హ్యాపీ గార్డెన్ గ్రూప్కి it is all over India group అండి. మొత్తం members right from West Bengal నుంచి బీహార్, తమిళనాడు, పాండిచ్చేరి, అందరూ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము మా గ్రూప్ స్పెషాలిటీ ఏంటంటే విత్తనాలు కాదు, చాలా ఉన్నాయి. విత్తనాలు పంచడం అనేది one of the activity. Bulbs అన్ని తెప్పించి రేర్ వెరైటీ అన్ని ఇంపోర్టెడ్ బల్బ్స్, రేర్ వెరైటీ ఎక్కడ వైట్ బంతి ఇంతవరకు మీరు విని ఉంటారు, చూసి ఉంటారు. చూసారా ఎప్పుడైనా? లేదు. అట్లనే గ్రీన్ చామంతి చాలా తక్కువ మంది లాస్ట్ ఇయర్ తెప్పిస్తారు. అలాంటి వాళ్ళు అందరికీ కోరుకుంటుంది. అంటే మా లాస్ట్ మీట్లో, నిన్న మీట్లో మా ఇందిరా గారు చెప్పారు, మా యొక్క ధ్యేయం ఏంటంటే పట్టణాలలో హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ ఇలాంటి చోట్ల విత్తనాలు దొరుకుతాయి, ఇలాంటివి దొరుకుతాయి. కానీ మారుమూల గ్రామాల్లో, చాలా మారుమూల గ్రామాల్లో పాపం విత్తనాలు కొనాలన్నా దొరకవు, దొరికినా మేలిమి రకం విత్తనాలు దొరకవు. అలాంటి వాళ్ళకు కూడా మా గ్రూప్ తరఫున కొన్ని ఊర్లలో నేను ఆవిడ కూడా చెప్పారు, వాళ్ళకి పేరు ఉంటుంది, ఊరి పేరు, పిన్ కోడ్, హౌస్ నెంబర్ ఉండదు, స్ట్రీట్ నెంబర్ ఉండదు. అలాంటి మారుమూల గ్రామాలు కూడా విత్తనాలు అందజేయటం మా గ్రూప్ యొక్క ధ్యేయము, ఆశయం అండి. ఓకే, కాబట్టి ఇది కాకుండా కూడా కొంతమంది ఇండివిజువల్గా అడుగుతుంటారు మమ్మల్ని, మా ఎమ్మెల్యేలు అడుగుతుంటారు, నన్ను అడుగుతుంటారు, మాకు ఫలానా విత్తనం కావాలి, ఫలానా విత్తనం కావాలని. వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ చార్జెస్. మాకేంటంటే ఓన్లీ the group అంటే మాది ఎంత మారుమూలైనా ఎవరికి ఏ విత్తనం కావాలంటే అది ఛార్జెస్ లేకుండా మేము పంపించేస్తాం, వాళ్ళకి అందుతుంది. అది మా యొక్క గ్రూప్ యాక్టివిటీ. That is our. ఇది మొత్తం ఇండియాలో ఇది ఒక్క గ్రూప్కే అది యూనిక్ అండి. అంటే మేము ఎవ్రీ ఇయర్ 2-3 సార్లు అనౌన్స్ చేస్తుంటాము. ఎవ్రీ ఇయర్ మినిమం 100 రకాల విత్తనాలు అనౌన్స్ చేస్తాము. దాంట్లో ఎవరు ఏది సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళకి ఒక 2 రోజులు 1 వీక్లో వాళ్ళకి ఇంటికి వెళ్ళిపోతారు ఫ్రీగా. అది ఒక ఫెసిలిటీ చేస్తాం. అలా 2 సంవత్సరాలకు 2 సార్లు 3 సార్లు చేస్తాము. అది మొత్తం ఆర్గనైజర్గా చేస్తాము. అంటే కొన్ని వేల మందికి, ఇంతవరకు మేము మా గ్రూప్లో ఉన్న వాళ్ళకే 2000 మంది, అంటే ఇప్పుడు 2000 మెంబర్స్లో అట్లీస్ట్ 16-15 మా గ్రూప్లో మా యొక్క ఆశయం ఏంటంటే మా మెంబర్ ప్రతి ఒక్కరికి ఏదో విధంగా వాళ్ళకి కావాల్సిన విత్తనాలు అందాలని. ఇంతవరకు 2000 మెంబర్స్లో 1600-1700 మందికి విత్తనాలు అందేటి ప్రయత్నించాం. ఇప్పుడు ఈ 300 మంది కూడా ఈ మధ్య ఈ 1 or 2 మంత్స్లో చేరిన వాళ్ళు. అది మా గ్రూప్. ఇది అంతే తప్ప సెలెక్టెడ్ అని ఏమి ఉండదు. మీకు పెడతారు లిస్టు, దాంట్లో ఎవరికి టిక్ చేసుకుంటే ఎవరికి వస్తాయి. మేము పెట్టిన వందల విత్తనాల్లో కూడా 50 రకాలు చాలా రేరు ఉంటాయి అన్నమాట. మీకు అసలు ఎక్కడ విని ఉంటారు, కని ఉంటారు. ఇప్పుడు 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తా. 1 ఫీట్ మిరప అని ఒక అడుగు ఉంటుంది, 7 అడుగుల సొర, ఇలాంటివన్నీ ఉంటాయి మీకు. అవి వినుంటారు కానీ వినరు. అలాంటివి కూడా మేము సహకరిస్తాము. మా గ్రూప్ మీద నమ్మకంతో, మా గ్రూపు, మా యొక్క సిస్టము, మా డిస్ట్రిబ్యూషన్ సిస్టము, మా ఫంక్షనింగ్ చూసి మొత్తము దేశము అంతా నలుమూలల నుంచి మాకు విత్తనాలు పంపుతారు డెవలప్మెంట్ కాదు. దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి మీకు కెనడా కానీ, ఈ మధ్య జర్మనీ కానీ, యూకే కానీ, యూఎస్ నుంచి కూడా మాకు అరుదైన విత్తనాలు పంపి ఇది డెవలప్ చేసి మీరు పంచండి అని చెప్తారు. అది మా గ్రూప్ మీద ఉన్న నమ్మకం, మా మెంబర్స్. Thanks అండి.
యంగెస్ట్ టు ఓల్డెస్ట్ కూడా ఉన్నారు. I see some very young men also. Nice to see gardeners లో మెన్ రావటం, మెజారిటీ విమెన్ ఉన్నా మెన్ రావటం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ యాక్చువల్గా మా ప్రోగ్రామ్ ఉంది వైజాగ్ ఉండింది, వైజాగ్ గార్డెన్ మీట్. ఆదిలక్ష్మి గారు ప్రతి ఒక్క అడ్మిన్కి కాల్ చేసి, మీరు ఇక్కడ దాకా వస్తున్నారు, మా ఊరు తప్పకుండా రావాలి, మా హరిత విజయనగరం విజిట్ చేయాలి, మా మెంబర్స్ అందరినీ చూడాలి, మీరు అడ్రస్ చేయాలి అంటే, నాకు అంతకుముందు వివరాలు ఏం తెలియదు ఆదిలక్ష్మి గారి గురించి కానీ మీ హరిత విజయనగరం గురించి కానీ. సో ఇవాళే జస్ట్ అడుగుతూ ఉంటే సింగిల్ అడ్మిన్ గ్రూప్, తర్వాత నియర్లీ 180 మంది ఉన్నారు. మేము ఎలాంటి ఫీజ్ కానీ మెంబర్షిప్ ఇది కానీ ఏం కలెక్ట్ చేయట్లేదండి. మా మెంబర్స్లోనే వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు మేము ఇది తీసుకొస్తాము, మీటింగ్ ఉన్న రోజున మేము ఇది అరేంజ్ చేస్తాము, మేము అది ఇస్తాము అని వాళ్ళందరికి వాళ్ళే ముందుకు వచ్చి చెప్తూ ఉంటారు. సో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. చిన్న గ్రూప్గా మొదలయ్యి 180 మంది మెంబర్స్ అయ్యారంటే హ్యాట్స్ ఆఫ్ టు you.
నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఇంత యూనిటీ చిన్న ఇదిగా జస్టర్గా మొదలుపెట్టి చిన్న గ్రూప్గా మొదలై ఇంత పెద్ద గ్రూప్గా ఎదిగింది అంటే అది చాలా జెన్యున్గా సర్వీస్ చేస్తూ అందరూ ఒక యూనిటీ. చాలా కష్టం అమ్మా ఇంతమందిని ఒక తాటి మీద నడిపించడము.
ఆదిలక్ష్మి గారు
సో అది ఆదిలక్ష్మి గారికే చెందింది. అండ్ ఆదిలక్ష్మి గారి హస్బెండ్ కూడా ఎంతో పాజిటివ్గా సపోర్ట్ చేసి అడుగు అడుగున చేస్తున్నారు కాబట్టి. సో అలానే విమెన్ పవర్ అంటే ఏంటి అనేది ఇక్కడే కనపడుతుంది నాకు. మీ అందరిలోనూ ఆదిశక్తి. సో ఇప్పుడు నవరాత్రులు కదా, సో అన్ని ఇక్కడే కనపడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని అందరినీ ఇంత ఆప్యాయంగా పిలిపించి వాళ్ళ మంచి భోజనం పెట్టారు ఆవిడ. సో నవరాత్రుల టైంలో ఆవిడ చేతితో భోజనం తినాలని ఉంది మాకు. ఒరిజినల్గా ప్లాన్ లేదు మాకు విజయనగరంలో, కానీ ఆవిడ ఎంత ఆప్యాయంగా పిలిచారంటే మాకు వేరే ప్లాన్ ఉంటే అవి కూడా పోస్ట్పోన్ చేసుకుని తప్పకుండా విజిట్ చేయాలి అని అనిపించి మేము అందరం వచ్చాము. చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూడటము, ఇంత మంచి యూనిటీ ఉన్న గ్రూప్ని. సో మీలో ఎలాంటి భేదాలు, ఎలాంటి పాలిటిక్స్ ఎవరు వచ్చి మిమ్మల్ని విడదీయకుండా అంత సంఘటితంగా ఉండాలి మీరందరూ. ఎందుకంటే మొక్కల కోసం ఒకటి అయ్యాము, ఆ మొక్కలతోనే ఉండాలి మనం, వేరే విషయాలు రానివ్వకూడదు.
వాలంటీర్
ఎవరన్నా ట్రై చేసినా వాళ్ళని రానివ్వకండి. ఎందుకంటే రకరకాల ప్రెషర్స్, రకరకాల పాలిటిక్స్ ఈ గార్డెనింగ్ లో కూడా వస్తుంది. సో మీరందరూ ఒక మంచి ధ్యేయంతో చేరారు. ఇలానే ఉండండి, హ్యాపీగా ఉండండి. హ్యాపీ గార్డెనర్స్ తరపు నుంచి మీకు ఎలాంటి సహకారం కావాలన్నా తప్పకుండా మేమందరము మాకు చేతనైనంత చేస్తాము. మా విత్తనదాత గారు ఉన్నారు, ఆదిలక్ష్మి గారు రెగ్యులర్గా టచ్లో ఉంటారు. మీకు ఏది కావాలన్నా మా తరపు నుంచి తప్పకుండా support. Thank you very much and wish you all the best.
Admin వాళ్ళ గార్డెన్స్ లో, అడ్మిన్ గార్డెన్స్ లో కలువ పూలు, తర్వాత తామర పూల బల్బ్ చేశారండి, అందరు పంచుకుంటారు.
ఇది హరిత విజయనగరం ఆత్మీయ గ్రూప్ కి మా Hyderabad happy gardeners admin team నుండి వాటర్ లిల్లీస్ అండ్ కలువలు కొన్ని కనకాంబరాలు అంటే మా ప్రోగ్రామ్ లో ఉన్న కొన్ని కొన్ని మేము అక్కడ నుండి తెచ్చినవన్నీ కూడా ఇక్కడ మీకు పంచుకోవడానికని తీసుకొచ్చామండి.
మనం తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసుకుందాం.
అది తర్వాత చెప్తున్నారు. నేను.
ఎక్కడ ఉంచుతున్నారో తెలియదు, కానీ ఎవ్రీ మినిట్ టు మినిట్ reply వస్తుందండి. దాన్ని మట్టుకు తర్వాత ఇంకోటి సార్ చెప్పేది ఏంటంటే, మేడం చెప్పారు, ఇంత గ్రూప్ ఉన్నప్పుడు సహజంగా మనస్పర్ధలు ఉంటాయి, మీ గ్రూప్ బాగానే నడుస్తున్నది అన్నారు. నేను 100% నేను చెప్తున్నానండి. అంటే జనరల్గా సామెత కూడా ఉంది, నలుగురు ఆడవాళ్ళు కలిస్తే రకరకాల గొడవలు, నాలుగు కొప్పులు అలా కాకుండా 175 మంది 180 మంది ఉన్నామండి. 180 మంది మా గ్రూప్లో ఉన్నారు ఈ రోజుకి. ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మనస్పర్ధలు కానీ ఏమీ లేవు, హార్ష్గా ఏమీ లేదు, అంతా బాగుంటుంది. అయితే ఇవాళ నేను కొద్దిగా హార్ష్గా ఒక మెసేజ్ పెట్టాను, అది అంతా ఉంటే బెదిరింపులకే
నమస్తే అండి. హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ మెంబర్ అయిన నాగార్జున రాజు గారు ఆయన తోటలో పండించి అప్పారావు గారి నుంచి ఇన్స్పైర్ అయ్యి ఆయన విత్తనాలు పంచుతున్నారు, మీ అందరి కోసం తీసుకొచ్చారు, తీసుకోండి.
మన పిల్లలు ప్యాక్ చేసేసి ఇచ్చేసేయండి. నేను
తీసుకొచ్చారు. నేను లాస్ట్ ఇయర్ కూడా మనం ఇక్కడ ఇదే వెన్యూలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు మన ఆదిలక్ష్మి గారు అప్పారావు గారు పంపించారు, మనకి అందరికీ గిఫ్ట్ కింద అని అప్పటికప్పుడు మళ్ళీ ప్యాకెట్ సెపరేట్ చేసి అందరికీ ఇచ్చారు.
సార్ ఇంత పెద్దగా ఉంటుంది.
నేను ఒక్క విషయం ఇందులో విషయంలో చెప్తున్నాను. నేను అంటే నేను 4-5 సంవత్సరాలు బట్టి ఈ వెజిటబుల్స్ పెంచుతున్నాను.
కేరళ వంకాయ.
నాకు 20 సంవత్సరాల నుంచి ఆర్నమెంటల్ లేకపోతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెంచడం అలవాటు ఉంది. వెజిటబుల్స్ నేను 2-3 సంవత్సరాల నుంచి అటెంప్ట్ చేస్తున్నాను, ఎప్పుడూ సక్సెస్ అవ్వలేదు. కానీ లాస్ట్ ఇయర్ అప్పారావు గారు పంపించిన సీడ్స్లో ఈ టమోటా 4-5 రకాలు, ఎల్లో టమోటా అని, ఇంకేదో పియర్ టమోటా అని, ఇవన్నీ కూడా నాకు చాలా బాగా కాసాయి. నేను ఫోటోలు పెట్టినప్పుడు పాపం వారితోటి ఇన్స్పైర్ అయిపోయి, సార్ మీ ఇంటికి వస్తాను సార్, నాకు విత్తనాలు ఇవ్వండి ఇవ్వండి అన్నారు. కానీ అన్ఫార్చునేట్గా నేను ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయలేకపోయాను. తర్వాత ఈ సంవత్సరం కూడా మాకు ఎందుకో ఈ వెదర్ కండిషన్స్ వల్ల ఉన్నారు ఫ్రూట్స్ అంటే మామూలుగా వెజిటబుల్స్ చాలా ఫెయిల్ అయిపోయాయి. ఏంటి మామూలుగా మనం వేసుకున్న విత్తనాలు సరిగా రాలేదన్నమాట. నాకే కాదు, నేను ఒక్కనే కాలేదని నా కోపం వచ్చేస్తుంది, రేపు ఎల్లుండిలో పాదులన్నీ కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. అయితే వెదర్ పరిస్థితులను బట్టి అందరికీ అలాగే ఉన్నది, నాకు ఫీడ్బ్యాక్ ఉంది. సో ఇది తర్వాత మన హ్యాపీ గార్డెనర్స్ అందరూ మన మీద ఎంత అభిమానంతో వాళ్ళ ప్రోగ్రాము లేకపోయినా మన అడ్మిన్, మెయిన్ అడ్మిన్ ఆదిలక్ష్మి గారు ప్రోద్బలంతో మన దగ్గరికి వచ్చారు కాబట్టి so we must be very proud. వారు రావడానికి వాళ్ళకి మనందరం మనందరి తరఫున నేను వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. తరువాత ఆదిలక్ష్మి గారికి కూడా ధన్యవాదాలు. వారిని మనకి ముఖస్థ పరిచయం చేసి మనతో ముఖాముఖి మాట్లాడించినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మీ తర్వాత మన హ్యాపీ గార్డెనర్స్ అడ్మిన్స్ అందరికీ మేము ప్రామిస్ చేస్తున్నాము, ఈ హ్యాపీ గార్డెనర్స్ మా యొక్క హరిత విజయనగరం గ్రూప్ని ఇంకా ముందు ముందు చాలా అద్భుతంగా నడిపిస్తాము. తర్వాత మేము కూడా సీడ్స్ షేరింగ్ కూడా చాలా సిస్టమేటిక్గా చేస్తాము. ఫర్ your guidance నేను చెప్తాము. మేడం చెప్తారు, 10 డేస్ నుండి ఎప్పుడు డేట్ ఇస్తారు, అలా రోజు మనం గార్డెన్ మెయింటైన్ చేసుకున్నాం. మా పద్ధతి ఏంటంటే ఆ రోజు నుంచి మా దగ్గర.